ఆ మనిషి జస్ట్ ఒక అర్ధ గంట ముందు 10 పడ్డదంటే ఆ గుండె ఇంకా హెల్తీగా ఉంటుంది కాబట్టి, బట్ ఎలక్ట్రిసిటీ వల్ల సరిగ్గా కొట్టుకోవట్లేదు. ఇది ఆ షాక్ ఇస్తే అది ఏం చేస్తుంది అంటే ఆ షాక్ వల్ల గుండె ఇట్లా మనకి ఎట్లా షాక్ కొడితే ఇట్లా అంటాం కదా, ఆ గుండె అంత ఆగిపోయి ఆ మజిల్స్ అని చూసి ఒకవేళ గుండె మజిల్ బతికి ఉంటే, అంటే ఎక్కువ లేకుంటే గుండె మళ్ళీ మామూలు కొట్టుకోవడం మొదలు పెడుతుంది. అంతేగాని ఇది ఇట్లా ఇట్లా కొట్టుకుని దాన్ని మళ్ళీ ఇట్లా ఇట్లా చెయ్యదు. ఇది అది ఓన్లీ జలకంటే అర్థమైపోయింది అంతే, అట్లా అన్నమాట. అది ఇస్తే అంతే, దాన్ని ఇది కన్వర్ట్ చేయదు మళ్ళీ. అది ఇవి రెండు ఉంటే బతికే ఛాన్స్ ఉంది. ఇప్పుడు ఈ రెండు కరెక్ట్గా చేయాలంటే హై క్వాలిటీ CPR అంటారు దాన్ని. ఎట్లా అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మేము ఏం చేస్తాం, ఫస్ట్ సీన్ సేఫ్టీ అంటే ప్రతి స్టెప్ ఇంపార్టెంట్. సీన్ సేఫ్టీ అంటే మీరు ఇప్పుడు జస్ట్ because ఈరోజు నేర్చుకున్నారు, ఆ రోడ్డు మీద పడిపోయాడు, మీరు పోయేసి ఇతో చేస్తే గిన ఆటో వాడికి తెలియదు, బస్సు వాడికి తెలియదు, ఎవరికి తెలియదు. మీరు ఆ నిమిషంలో మీరు బతుకున్నాము, కానీ ఈ అతను తెలియదు మనకి. కాబట్టి మీ లైఫ్ కూడా ఇంపార్టెంట్, వెరీ ఇంపార్టెంట్ ఆ మినిట్లో. కాబట్టి మీ సేఫ్టీ చూసుకోవాలి, సీన్ సేఫ్టీ అంటారు, అది చాలా ఇంపార్టెంట్. సీన్ సేఫ్టీలో ఏంటంటే మనం ఏం చేయాలంటే బాబు ఆయన ఆపు, ఈయన ఆపు అట్లా చేయాలంతే, ఈ పేషెంట్ వదలకూడదు, సీన్ సేఫ్టీ. తర్వాత ఇప్పుడు ఒక్కోసారి బిల్డింగ్ ఫైర్ అయింది, అది పోతుంది, అప్పుడు మీరు అక్కడ చేస్తూ ఉంటే బిల్డింగ్ కూలిపోవచ్చు, అందుకని బయటికి లాగాలి. అట్నే ఎవరైనా ఎలక్ట్రిక్ వైర్ని పట్టుకుంటే చీకటి ఉంది, షాక్ కొట్టింది, మీరేదో పడిపోయినట్టు కానీ ముట్టుకుంటే మీకు షాక్ కొట్టింది. సీన్ సేఫ్టీ అనేది ఇంపార్టెంట్. తర్వాత చెస్ట్ ఎక్కడ ఒత్తాలి అది ఇంపార్టెంట్. ఇప్పుడు ట్రీట్ ఎట్లా, ఇది ఫస్ట్ యాక్ట్ అంటే you have act fast. ACT అంటే ఫస్ట్ అసెస్ అంటే నువ్వు చెయ్యి. ఇప్పుడు ప్రతి ఒక్కడు నేను తాగను ఏం చెయ్యను, బట్ బందు తాగి పడిపోయి ఉంటాడు, ఆయనకు పోయి ఇట్లా చేయకూడదు. First that two things, assess the response అంటే ఆ మనిషి నీ మాటలు వింటున్నాడు అంటే ఎట్లా చేయాలి, భుజాలు తట్టాలి. ఆ బాబు బాగున్నావా బాగున్నావా అన్నాడు అంటే ఏం మాట్లాడాడు, ఒకటి నో రెస్పాన్స్, రెస్పాన్స్ లేదు. ఓకే, ఇప్పుడు అట్లీస్ట్ ఫుల్ తాగి పడిపోతే అట్లా కదులుతాడు, నో రెస్పాన్స్. ఒక నెక్స్ట్ థింగ్ బ్రీదింగ్ సరిగ్గా చేస్తుందా లేదా, రెండే చూడాలి. బ్రీదింగ్ ఇది ఇట్లా ముక్కులో పెట్టి చూసేది కాదు, ఈ టైంలో కనపడదు అది. ఇది బట్టలు తీస్తే ఛాతీని చూడాలి, that is only way. Breathing చూస్తే బ్రీదింగ్ లేదు, బ్రీదింగ్ లేదు, నీ మాట వినిపించుకోవట్లేదు, బట్ రెస్పాన్స్ లేదు, రెండు ఉన్నాయి. ఒక్కొక్కసారి మనుషులు గ్యాస్పింగ్ అంటే అంటుంటారు, అది కూడా నార్మల్ కాదు, ఇట్లా ఉన్నది కదా సరే మరి వెళ్ళకూడదు, అది నా అబ్నార్మల్. సో మీకు రెండే కావాలి రెస్పాన్స్. అలా బాబు బాగున్నావా ఏం లే, అదే సైమల్టేనియస్గా ఛాతీని చూస్తావు, వేస్ట్ చేయకూడదు, టైం ఇంపార్టెంట్ కదా, అందుకని ఇక్కడ చూస్తావు ఇది కదలట్లే, నువ్వు ఆల్రెడీ కాల్ చేసావు, ఏ అయింది, కాల్ అంబులెన్స్ పిలవాలి, పిలిస్తే దేనికి ఎలక్ట్రిసిటీ ప్రాబ్లము, ఎలక్ట్రిక్ మిషన్ అంతే. అట్లా గుర్తుపెట్టుకుంటే ఈజీగా ఉంటుంది అంతే. ఈ ఫిబ్రిలేటర్ అవన్నీ వాడను నేను ఇక్కడ, అది వస్తుంది, అంబులెన్స్ వస్తుంది, అంతదాకా ట్రీట్ చేయాలి. ఎట్లా చేస్తూ ఇది చేయాలి. దీంతో ఏం చేయాలంటే ఫస్ట్ ఛాతీని కంప్రెస్ చేయాలి. ఛాతీని కంప్రెస్ చేస్తే ఏమవుతుంది, ఓకే, ఛాతీని కంప్రెస్ చేస్తే ఆ హార్ట్ ప్రెస్ చేసినప్పుడు ఆ రక్తము, ఓకే మీరు చేస్తారు ఇట్లా, మీరు మాట్లాడండి.
సార్ కొంచెం ముందు సార్ కొంచెం.
గౌరవనీయులు రాజశేఖర్ గారికి, Gandhi alumni association Janahitha Seva Trust ఆధ్వర్యంలో పెద్దలు జనహిత ఫౌండర్ అయినటువంటి నరసింహారెడ్డి గారు, అదేవిధంగా రవీందర్ గారు, డాక్టర్ లింగమూర్తి గారు, పెద్దలు రాజశేఖర్ గారు, మహేశ్వర్ రెడ్డి గారు, నోముల ప్రకాష్ గారికి, పవన్ గారు, శ్రీధర్, మహేష్ గారు, శ్రీకాంత్, రాజు, అదేవిధంగా గాంధీ వైద్యులకు, గాంధీ డాక్టర్స్, అదేవిధంగా జనహిత ఫౌండేషన్ పెద్దలకు, ఇక్కడ వచ్చినటువంటి మా స్టూడెంట్స్, మా అక్క చెల్లెళ్ళకు, అన్నదమ్ముళ్ళకు అందరికీ పేరు పేరున అభినందనలు. కొంత కేసీఆర్ గారి కార్యక్రమం ఉన్నది, మీరందరూ టీవీ పేపర్ చూశారు కాబట్టి అక్కడికి వెళ్ళవలసినటువంటి అవసరం ఉంది. ఇప్పుడే పెద్దలు రాజశేఖర్ గారు CPR ఎట్లా చేయాలి మీకు అందరికీ తెలుసు. పాతకాలం జనరేషన్లోనేమో ఆరోగ్యం కానీ, ఆరోగ్యం పట్ల కానీ, వాళ్ళు తీసుకునే ఆహారం పట్ల కానీ ఒక 50 సంవత్సరాల క్రితం ఓ దృఢమైనటువంటి బాడీ ఉంటుండే. అంటే హలో హలో అంటే తీసుకునే ఆహారం కూడా చాలా బలమైనటువంటి. ఆ రోజుల్లో పెద్ద డాక్టర్స్ ఉండకపోతుండే. అంటే తీసుకున్న ఆహారం కూడా అంటే గ్రామీణ ప్రాంతం నుంచి వచ్చేటువంటి మన కూరగాయలు కావచ్చు, లేకపోతే గ్రాసరీ కావచ్చు, ఆ రోజుల్లో కల్తీ లేనటువంటి ఆహారం. కానీ ఇప్పుడు ఉన్నటువంటిది ప్రతి దాంట్లో కల్తీ. అంటే ఆ జనరేషన్కు ఈ జనరేషన్కు చాలా తేడా ఉంది. ఆ జనరేషన్లో ఉన్న వాళ్ళు అవలీలగా 90 సంవత్సరాలు బతుకుతారు, కొంతమంది 100 సంవత్సరాల పైన బతుకుతారు. బట్ ఇప్పుడు మనం తీసుకునే ఆహారం అంతా కల్తీ, ఏది తీసుకున్నా కల్తీ. కాబట్టి అందుకే బాడీలో లేనిపోని ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు మనకు వస్తున్నాయి. అసలు ఆ రోజుల్లో 100 మందిలో ఒక్కోళ్ళకు గుండె నొప్పి రావడమే అరుదు. కానీ ఈ రోజుల్లో 100 మందిలో 50 మంది గుండె నొప్పి వస్తుంది. బట్ దాని కారణాలు మనం హెల్త్ని ప్రాపర్గా మెయింటైన్ చేయలేకపోవడం, కొంత వాకింగ్ కానీ వ్యాయామం కానీ చేయలేకపోవడం, ఇష్టానుసారం ఏది పడితే అది తినడం, దానివల్ల మన యొక్క బాడీలో రకరకాల రోగాలు వస్తున్నటువంటి. మీరు చూసారు కరోనా వైరస్. కరోనా వైరస్ యావత్ ప్రపంచమంతా కరోనా వైరస్లో ఇబ్బంది పడ్డటువంటి సందర్భాలను మనం చూసినాం. ఇదే గాంధీ హాస్పిటల్ ఆ రోజుల్లో అప్పటికే ఎన్నో వందలాది కార్పొరేట్ హాస్పిటళ్ళు ఉన్నాయి మన రాష్ట్రంలో, దేశంలో, ప్రపంచంలో. కానీ కరోనా వైరస్కు మాత్రం care of address Gandhi hospital అయింది. ఆ రోజు గాంధీలో ఉన్నటువంటి వైద్యులు, ఇక్కడ ఉన్నటువంటి డాక్టర్సు రిస్క్ తీసుకొని ఎంతోమంది ప్రాణాలను కాపాడినటువంటి సందర్భాలు.
బట్ గాంధీ హాస్పిటల్కి వచ్చినటువంటి పేరు ప్రఖ్యాతలు కూడా ఆ రోజు మనం దేశంలో చూసినాం. కానీ ఈరోజు జనహిత ట్రస్ట్ ఆధ్వర్యంలో చాలా కార్యక్రమాలు చేస్తున్నప్పటికీ ఈరోజు హెల్త్ పరంగా ఒక బ్రహ్మాండమైనటువంటి కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహించడం నేను ప్రత్యేకించి వారికి అభినందనలు తెలియజేస్తూ ఉన్నాను. దాంతోపాటు ఈ గాంధీ హాస్పిటల్ భారతదేశంలోనే ఒక గవర్నమెంట్ హాస్పిటల్, ఒక ల్యాండ్ మార్క్గా ఉన్నటువంటి అతిపెద్ద హాస్పిటల్ దేశంలో గాంధీ హాస్పిటల్. ఒకప్పుడు గాంధీ హాస్పిటల్ మోండా మార్కెట్ ప్రాంతంలో ఉండే. అసలు హాస్పిటల్కు పేషెంట్ ఎందుకు వస్తాడు? తన ఆరోగ్యానికి ఇబ్బందులు అవుతున్నాయి కాబట్టి హాస్పిటల్కి వెళ్తే డాక్టర్లు ట్రీట్మెంట్ చేసిన తర్వాత నయమవుతుంది అనేటువంటి ఉద్దేశంతో వస్తారు. కానీ ఆ పాత గాంధీ హాస్పిటల్ పక్కన మోండా మార్కెట్ ఉండడం, దాని వెనుకనే మర్చులు ఉండడం, ఆ వైపున సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ ఉండడం, వచ్చినటువంటి పేషెంటే కాదు వాళ్ళ అటెండెంట్ ఎవరైనా వస్తే వాళ్ళకు కూడా ఆరోగ్యపరమైన సమస్యలు వస్తున్నాయి. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఈ ప్రాంతం ముషిరాబాద్ జైలు, ఇదంతా ముషిరాబాద్ జైలు ఉండే. అయితే ఇక్కడ నుంచి జైలు షిఫ్ట్ చేయించి చంద్రబాబు నాయుడు గారికి ఈ యొక్క నియోజకవర్గాన్ని నేనే ఎమ్మెల్యే ఉండి ఆ రోజు చంద్రబాబు నాయుడు గారిని రిక్వెస్ట్ చేసి ఇక్కడ గాంధీ హాస్పిటల్ కడితే బాగుంటుంది, అక్కడ నుంచి చాలా ఇబ్బందులు వస్తున్నాయని చెప్పి ఆ రోజు కష్టపడి ఈ గాంధీ హాస్పిటల్ ఇక్కడ తీసుకురావడం జరిగింది. అయితే ముఖ్యమంత్రి గారు ఆ రోజు ఒప్పుకొని ఉన్న స్థలంలో 50% గాంధీ హాస్పిటల్కి ఇచ్చి 50% కమర్షియల్ చేస్తామని చెప్పి ఆ రోజు గవర్నమెంట్ నిర్ణయం తీసుకుంటే, ఒకరోజు అడుకో నిధులతో కడుతున్నటువంటి హాస్పిటల్ని అప్పటికే వర్క్ స్పీడ్గా జరుగుతుంటే చంద్రబాబు నాయుడు గారు విజిట్కి వచ్చారు. ఆ విజిట్లో నేను కూడా మంత్రిగా ఉన్నా కాబట్టి వారికి చెప్పిన, సార్ ఇంత పెద్ద హాస్పిటల్ వస్తుంది, దీని పక్కన కమర్షియల్ పెడితే బాగుండదు, దీన్ని పూర్తి స్థాయిలో గాంధీ హాస్పిటల్ మెడికల్ కాలేజ్ కూడా ఇక్కడనే పెట్టి కావాలంటే బషీర్బాగ్లో మెడికల్ కాలేజీని మీరు కమర్షియల్కి ఉపయోగించుకోండి అని చెప్పి ఆ రోజు రిక్వెస్ట్ చేయడం మూలాన ఇంత అద్భుతమైనటువంటి హాస్పిటల్ మనకు వచ్చింది. ఇందులో కూడా డాక్టర్స్ కానివ్వండి, మరి దీంట్లో పనిచేస్తున్నటువంటి స్టాఫ్ కానివ్వండి, ప్రతి ఒక్కరు కూడా ఎంతో కష్టపడి ఈ గాంధీ హాస్పిటల్కు పేరు ప్రఖ్యాతలు తీసుకొచ్చింది. దానిలో భాగంగా ఈరోజు జనహిత ట్రస్ట్ ఆధ్వర్యం అదేవిధంగా గాంధీ హాస్పిటల్ వారి సౌజన్యంతో ఈరోజు CPR కానివ్వండి, మిగిలిన హెల్త్కు సంబంధించినటువంటి అనేకమైనటువంటి మరి ట్రీట్మెంట్స్ జరుగుతున్నటువంటి సందర్భంలో మరి ఈ ప్రాంతంలో దగ్గర దగ్గర 1200 మంది మనకు రిజిస్ట్రేషన్ చేసుకోవడం, CPR పట్ల రాజశేఖర రెడ్డి గారు వారు మనకు అవగాహన కల్పిస్తున్నారు. అంటే ఇది మనకే రావచ్చు, లేదంటే మన పరిసర ప్రాంతాల్లో రావచ్చు, మన ఇంటి చుట్టుపక్కల ప్రాంతాలు ఎవరికైనా రావచ్చు. అదేవిధంగా మనం రోడ్డు మీద వెళ్ళేటప్పుడు కూడా ఎవరికైనా గుండె నొప్పి రావచ్చు. ఆయన కొన్ని ఒక మనిషిని బతికించడానికి CPR చేస్తే ఎట్లా బతుకుతాడు అని చెప్పడానికి వారు ప్రయత్నం చేస్తున్నారు. దయచేసి మీరందరూ కూడా యంగ్స్టర్స్ కాబట్టి తప్పకుండా ఒక జీవితాన్ని, ఒక మనిషిని బతికించడం అంటే ఆ కుటుంబాన్ని, ఒక జీవితాన్ని బతికించిన వాళ్ళం అవుతాం. మనకు CPR పట్ల తెలిసిన మనకెందుకులే అని వదిలిపెట్టిపోతే ఆ మనిషి చనిపోతే వాళ్ళ కుటుంబం కూడా చిన్న భిన్నమవుతుంది. అంటే ఇది డాక్టరే చేయవలసిన అవసరం లేదు. డాక్టర్ గారు కొన్ని సజెషన్స్ ఇస్తారు. అంటే టెంపరవరీగా ఆ మనిషిని బతికించడానికి మనం ఈ CPR ఈ పద్ధతిలో చేస్తే అల్టిమేట్గా మళ్ళీ అంబులెన్స్ వచ్చే వరకు, హాస్పిటల్ పోయే వరకు ఆ మనిషిని బతికిస్తే చాలు, మిగిలిన డాక్టర్లు చూసుకుంటారు అనేటువంటిది మరి వారు చెప్తున్నారు. వారికి నేను మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ మరి ఇంత గొప్ప కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి పెద్దలు నరసింహారెడ్డి గారికి, వారిని సహకరించినటువంటి మరి వివిధ డాక్టర్స్ కానివ్వండి, వాళ్ళ ఆర్గనైజర్స్ కానివ్వండి, పేరు పేరున నేను మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ తప్పకుండా ఇటువంటి కార్యక్రమాలు చేయడం మూలాన ఎంతోమందికి మీరు జీవితాన్ని ఇస్తున్నారని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. ఎందుకంటే చాలా ప్రాంతాలలో పేదరికం ఉండి వాళ్ళ హాస్పిటల్ కూడా వెళ్ళలేనటువంటి పరిస్థితి. ఇవాళ రేపు మీకు తెలుసు కదా, ఏ హాస్పిటల్ పోయినా కానీ ఫస్ట్ టెస్టులు చేయమంటాడు. ఆ టెస్టులు చేసినాక దానికి 800 నుంచి 1200 రూపాయలు కట్టమంటాడు. టెస్టులు అయిన తర్వాత ఈ ట్రీట్మెంట్ జరగాలంటాడు. అంటే ఇట్లా చాలామంది పేదరికంలో ఉన్న వాళ్ళు ఎందుకులే డబ్బులు లేవు అనేటువంటి భావనతోని కనీసం ఆరోగ్యాన్ని కూడా చెక్ చేయించుకునేటువంటి పరిస్థితి లేక ఇబ్బందులు పడుతున్నటువంటి వారికి మీరు జీవితాన్ని ఇస్తున్నారని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈరోజు ఈ కార్యక్రమంలో భాగస్వామ్యమైనటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున అభినందన తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.